హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పాత కాయిన్స్కు నిజంగానే లక్ష రూపాయలు ఇస్తారా ఒకవేళ ఇస్తే ఎందుకు ఇస్తారు ఆ కాయిన్స్ మీ దగ్గర ఉంటే ఏం చేయొచ్చు ఈ వ్యవహారంలో మోసాలు జరగచ్చా ఇలాంటి ఎన్నో అనుమానాలు సహజంగా వస్తూ ఉంటాయి పాత నాణాలు కరెన్సీ నోట్లను సేకరించడం కొంతమందికి హాబీ మరికొందరు జ్ఞాపకాల కోసం దాచుకుంటారు కొందరైతే ఈ పాత నాణాలను దేశం నలుమూల నుంచి సేకరిస్తారు దీనికి ఎంత ఖర్చైనా కూడా వెనుకడరు వీటితో అప్పుడప్పుడు ప్రదర్శనలు కూడా నిర్వహిస్తూ ఉంటారు అయితే ప్రస్తుతం వీటికి డిమాండ్ పెరగడంతో కొందరు తమ దగ్గరున్న నాణ్యాలను అమ్మేందుకు ఢిల్లీలో ఒక ఓల్డ్ కాయిన్స్ కంపెనీని ఆశ్రయిస్తున్నారు ఆన్లైన్లో క్రయ విక్రయాలు పాత కాయిన్ల క్రయ విక్రయాలని ఎక్కువ శాతం ఆన్లైన్ వేదికగా జరుగుతూ ఉంటాయి ఇందులో అమ్మేవారు నాణాలకు ఒక ధర నిర్ణయిస్తే కొనేవారు తమ కొనుగోలు ధరను చెబుతారు ఇలాంటి వాళ్ళు దేశవ్యాప్తంగా ఉంటారు వివిధ ట్రేడింగ్ కంపెనీలు అసోసియేట్స్ పేరుతో ఆన్లైన్ సైట్లలో తమ ఆఫర్ ధరలను పెడుతున్నాయి ఆ ధరలతో పాటు వారు ఎటువంటి నాణాలను నోట్లను కోరుకుంటున్నారో కూడా స్పష్టంగా చెబుతున్నారు అయితే ఇదంతా కూడా అందరికీ అందుబాటులో ఉండదు ఎవరైతే ఆయా వెబ్సైట్లలో రిజిస్టర్ అవుతారో వారు మాత్రమే ఈ వివరాలను చూడగలరు ఇండియా మార్ట్ క్విక్కర్ ఎన్ మనీ కాయిన్ బజార్ వంటి ఈ కామర్స్ సైట్లలో కూడా ఈ వ్యాపారం జోరుగా సాగుతోంది దీని మీద ఆసక్తి ఉన్నవారు ముందుగా ఆయా వెబ్సైట్లలో అకౌంట్ను ఓపెన్ చేయాలి తర్వాత ఎవరికి వారే వరల్డ్ కాయిన్స్ కరెన్సీ నోట్లు అమ్ముతామనో కొంటామనో లేదా రెండు చేస్తామనో వివరాలను తెలియపరుస్తూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆ తర్వాత వారి వద్ద ఉన్న నాణాలు లేదా నోట్ల వివరాలను కోరుకుంటున్న విలువను తెలియజేస్తూ వివరాలను అప్లోడ్ చేయాలి ఇవన్నీ ఒక ఐడి పేరుతో కనిపిస్తుంటాయి ఆసక్తి ఉన్నవారు ఈ ఐడితో సంప్రదింపులు జరుపుతారు ఇదంతా వారిద్దరి మధ్య ఉంటుంది కనుక ఇంకెందుకు ఆలస్యం మీ దగ్గర కూడా ఈ పాత కాయిన్స్ నోట్లు ఉంటే వెంటనే అమ్ముకుని లక్షాధికారులు అవ్వండి చూసారు కదా ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్